వీడియో తీసుకోండి మీరు.
నువ్వు
వచ్చే లోపలికి వచ్చే.
గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయండి, మీ గుండెపైన చేయి వేసుకొని మీకు మంచి జరిగింటే నాకు అండగా నిలబడి సైనికుల్లాగా రండి అన్నటువంటి పిలుపునిచ్చినటువంటి నాయకుని గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. అటువంటి నైతిక స్థైర్యం జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. కారణం, ఆయన ఈ 5 సంవత్సరాలలో అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు చేయటం వల్లనే ఇది సాధ్యపడింది. మేనిఫెస్టోలో చెప్పినటువన్నీ కూడా అమలు చేశాడు కాబట్టి ఈరోజు ఏ ఊరికి వెళ్ళినా ఇంటికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని రకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని అసభ్యమైనటువంటి పదాలు వాడి రౌడీజం చేస్తూ తిరిగి వైసీపీ వాళ్ళపైనే నెట్టేస్తున్నటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి వాళ్లకు ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. ఒక్కటి గమనించమని అడుగుతున్నా, ఈరోజు ఈ కరువు ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలు మనం అంతా కూడా రాయచోటికి త్రాగునీరు అందించే విషయంలో కానీ, సాగునీరు అందించే విషయంలో గండికోట నుంచి తలపెట్టినటువంటి ఒక ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, ఎంత సంకల్పంతో అది ముందుకు జరుగుతుంది అన్నది గమనించమంటున్నా. భవిష్యత్తు అదే కానీ లేకపోతే ఈ ప్రాంతం ఎడారిగా మారుతుంది. గండికోటను 28 టీఎంసీలు నిలిపినటువంటి మహానీయుడు, 28 టీఎంసీలు కట్టినటువంటి మహనీయుడు అయితే రాజశేఖర గారు అయితే, 28 టీఎంసీలు నింపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పోతిరెడ్డిపాడు గతంలో కేవలం 9,000 క్యూసెక్కులు వచ్చేటువంటి పోతిరెడ్డిపాడును 56,000 క్యూసెక్కులకు పెంచి రాయలసీమ గుండెల్లో చిరస్థాయిగా దేవుడిగా నిలబడిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు రాయలసీమ గడ్డపైన పుట్టినటువంటి ప్రతి వ్యక్తిని ఆలోచన చేయమంటున్నా, ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమంటున్నా, ఒకసారి కాదు. ఈ రోజు తెలంగాణ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ప్రతిపక్షాలు, అధికార పక్షం అంతా కూడా ఏక తాటిపైన నిలబడి గంటలు గంటలు మాట్లాడాయి అని అంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జలాల పైన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులలో మన వాళ్ళు ఉండి విమర్శలు చేస్తున్నారు. జ్ఞానం ఉన్నవాడు, అవగాహన ఉన్నవాడు ఎవ్వరూ కూడా ఇలా మాట్లాడరు. ఎందుకు తెలంగాణ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, వ్యక్తిగతం పైన ఎందుకు విరుచుకుపడ్డారు అంటే కారణం ఏంటంటే ఆయన ఆంధ్రప్రదేశ్ మేలు చేస్తున్నాడు. రాయలసీమకు చిరస్థాయిగా ఉండే విధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి టన్నల్ రెండేదే కాకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటిది తెలంగాణ వాళ్ళు కళ్ళు తెరిచే లోపల పూర్తి చేసి స్టేజ్కి తీసుకొచ్చాడు అని అంటే ఆయన మహనీయుడు కాకుండా నాకు ఏమనాలో ఆలోచన చేయమంటున్నాను. ఒకప్పుడు కనీసం 840 అడుగులు పైన చేరితే కానీ వచ్చేటువంటి పరిస్థితి కాదు. అటువంటి పరిస్థితిలో పోతిరెడ్డిపాడు నిర్మించిన తర్వాత ఈ రోజు వచ్చినట్టు కూడా తెలంగాణ తోడేస్తుంటే మనం కూడా టైలాండ్లో తీసుకోవాలని చెప్పి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ 740 అడుగులున్నా కూడా రాయలసీమలో నీళ్లు తీసుకోవచ్చు అంటూ తీసుకుంటే విధంగా నిర్మిస్తున్నాడు అని అంటే ఇది ఒక్కటి చాలదా రైతాంగానికి అని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు అనంతపురం జిల్లా రూపురేఖలు మారిపోయినాయి. రాబో రోజులలో ఈ ప్రాంత రూపురేఖలు కూడా మారిపోతాయి. ఎందుకు అంటే కృష్ణా జలాలతో తడిపితేనే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.